హాయ్ అండి, అందరికీ నమస్కారం. మామూలుగా దోసకాయ కూర ఇష్టం లేని వాళ్ళు తిన కొంతమంది తినరు కదా, అలాంటి వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఇది వారం రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఈ దోసకాయ కారం అంటాం మేమైతే. మామూలుగా మీరేమంటారో నాకు కామెంట్ చేయండి. దోసకాయలను ఇలా కోసుకోవాలి, గింజలు అయితే తీసేయాలి. అవి తీయగైనా కానీ చేదున్నా కానీ గింజలు తీసేయాలి. ముక్కలు ఇట్లా పొడుగు పొడుగు కోసుకొని కలుపుకోవాలి కారం. చూడండి వీడియో మొత్తం చూసి దీన్ని ఏమంటారో మీరు నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇవి మాడిపోతున్నాయి.
మసిగుడ్డ ఏదే?
ఇంతే అండి దోసకాయ కారము. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూసిరుగా ఎంత ఈజీయో. మీరు కూడా ఒకసారి చేసుకొని టేస్ట్ ఎట్లుందో నాకు చెప్పండి. మేమైతే దీన్ని దోసకాయ కారం అంటాము, మీరేమంటారో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే నాకు మీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా దోసకాయ కారం మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలాగే మీకు తెలిసిన అంటే మీకు నచ్చితేనే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ఎవరైనా కొత్త వాళ్ళు కొత్త చూసిన వాళ్ళు ఉంటారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. మా దోసకాయ కారం ఎలా ఉందో కామెంట్ చేయండి.